నీతి అయోగ్ గుర్తించిన వెనుకబడిన ప్రాంతాల జాబితాలో భాగమైన కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే కొమరం భీం చౌరస్తా నుంచి కొమరం కాంప్లెక్స్ వరకు గిరిజన సంప్రదాయాలతో ర్యాలీ నిర్వహించారు. కొమరం కాంప్లెక్స్ ప్రాంగణంలో మొక్కలు నాటి క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ప్రతి ఒక్క అధికారి మండలాన్ని అన్ని రకాలుగా అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
అందరు కలిసి ఎంత బాగా చేసుకోవచ్చు మీరు చూసుకోండి. సో తిర్యాని ఇప్పుడే నీతి ఆయోగ్ రిప్రజెంటేటివ్ మన నంది గారు కూడా మాట్లాడారు ఇప్పుడే. సో చెప్పారు అంటే ఎందుకు స్టార్ట్ అయింది, స్టార్ట్ అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత మార్పు వచ్చినాయి, మార్పు వచ్చిన తర్వాత ఇప్పటి నుంచి కూడా మనము ఈ పారామీటర్స్ కాకుండా వేరే ఎంతో లక్ష్యాలు ఉన్నాయి. దాంట్లో ఇది మొదటి మార్గం, మొదటి ఫేజ్ అనుకోండి. సో మనం ఇది చేస్తే ఇది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మనం చేయాల్సిందే. ఎందుకంటే హెల్త్, ఎడ్యుకేషను, మనము అగ్రికల్చర్, ఇదే కదా మనది వ్యవసాయం, హెల్త్, వెల్త్ అండ్ మన బడి ఎడ్యుకేషన్. ఇది మంచిగా కరెక్ట్గా చూసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి. సో హెల్త్లో ఇప్పుడు మాన్సూన్ కూడా వస్తున్నాయి. దీంట్లో డెంగీ, మలేరియా ఇది చాలా ప్రాబ్లమ్స్ వస్తే కూడా మనం అందుకనే జీపీ సెక్రటరీస్కి కూడా చెప్పడం జరిగింది, మీ అందరూ ఆయిల్ బాల్స్, ఎక్కడ స్టాగ్నెంట్ వాటర్ ఉండకూడదు, ఇదన్నీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది.